ఈ హై ఇంపాక్ట్ పాలిస్టిన్ బెడ్స్కి వచ్చేసరికి ఇలా ఉంటుందండి ఇది. ఈ హై ఇంపాక్ట్ పాలిస్టిన్ బెడ్ అనేది this particular material is specially made for soilless cultivation అనమాట. దీన్ని మనం ఇజ్రాయెల్ నుండి ఇంపోర్ట్ చేస్తున్నాము. దీనికి ఏంటి అంటే స్టాండర్డ్ సైజ్ వచ్చేసి 3 ఫీట్ ఉంటుంది, అంటే 100 సెంటీమీటర్స్ వరకు. ఈ లెంత్ ఎలా అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. సో మనకు టెరెస్ పైన ఉన్న ప్లేస్ అవైలబిలిటీని బట్టి దీన్ని మనము అంటే లెంత్ ఎలా కావాలన్న దాన్ని బట్టి అలా కట్ చేసుకొని దీన్ని సెట్ చేయడం జరుగుతుంది. దీన్ని స్క్వేర్ ఫుట్ gardening అంటాం మనం దీన్ని. అంటే ఇందులోనే స్క్వేర్ ఫుట్స్ లాగా డివైడ్ చేసేసి ఈ పర్టికులర్ బెడ్ని అందులో మనము సీడ్ అంటే మనం ఎన్ని రకాల వెరైటీలు అయితే సెలెక్ట్ చేసుకుంటామో దాని కంపెనీని బట్టి ప్లాంటింగ్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇందులోనే మనం ఈ బెడ్లో చూసినట్టయితే మనకు ఒకటే దాంట్లో పాలకూర ప్లస్ తోటకూర, బచ్చలి 3 రకాలు ఉన్నాయన్నమాట. సో ఈ బెడ్ వచ్చేసి మనకు ఇంటర్నల్గా కూడా కనెక్ట్ అయిపోవడానికి కొన్ని ఇలా కనెక్ట్స్ ఉంటాయి. సో మనకి అది లాంగ్ రన్లో కూడా ఏదైనా వర్షం వచ్చినప్పుడు కానీ హెవీగా వాటర్ పడినప్పుడు కూడా కానీ డిస్టర్బ్ అవ్వకుండా ప్రాపర్గా సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ బెడ్ లైఫ్ వచ్చేసి 15 ఇయర్స్ ఉంటుందండి. అదే ఇంతకుముందు మెన్షన్ చేసినట్టు మనకి సీపేజ్ అవ్వకుండా, టెరెస్ పైన సీపేజ్ అవ్వకుండా ఉండడానికి ఈ పీవీసీ స్టాండ్ ఒకటి, అంటే ఒక 4 ఇంచ్ హైట్ లేపేసుకొని ఈ పీవీసీ స్టాండ్ పెట్టేసుకొని ఉంటాము. దీనికి ఏంటి అంటే మనకు ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవడానికి సైడ్కి ప్రొవిజన్స్ ఉంటాయన్నమాట. సో మనకి రైనీ సీజన్లో కూడా ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఆ వాటర్ ఒకటే డ్రైన్ అయిపోయి గ్రోత్ మీడియాని అందులోనే ఉంచేస్తుంది. మనకు ఆ మిగతా వాటర్ ఏదైతే ఉంటుందో ఇది 4 ఇంచెస్ హైట్ లేపాము కనుక ఆ excess water normal rain water లాగానే ఈజీగా ఫ్లోట్ అయిపోయి బయటకు వెళ్ళిపోతాయి అనమాట. సో అప్పుడు మనకు ఫ్లోట్ తోటి డైరెక్ట్ సీపేజ్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా హెల్ప్ అవుతుంది ఈ రైజ్డ్ బెడ్ స్ట్రక్చర్. ఈ సైజ్ కంటైనర్కి మనము అంటే సాయిల్ యూజ్ చేసుకుంటే మనకి ఇప్పుడు పర్ ఎస్ఎఫ్టీ ఎంత లేదన్నా కానీ ఒక 15 kgs వరకు పడుతుంది. ఈ కోకోపీట్ మిక్చర్ వాల్యూమ్ ఎక్కువ ఆక్యుపైడ్ చేయడం వల్ల మనకు ఒక 7 to 8 kgs per SFT ఉంటుందండి. సో మళ్ళీ అట్ the same time మనకి ఇప్పుడు ఇందులో ఒక 150 kgs వరకు గ్రోత్ మీడియా ఉంది. ఇది 3x4 అంటే 3 feet width 4 feet length ఉంది. సో ఇందులో మనము 150 kgs వరకు గ్రోత్ మీడియా వేసాము. సో అదే మనము వేరే ఏదైనా మెటల్ కంటైనర్ తీసుకున్నా, వుడెన్ కంటైనర్ తీసుకున్నా కానీ దానికి లైఫ్ ఎక్కువ ఉండకపోవచ్చు కంపేర్ టు ఈ హై ఇంపాక్ట్ పాలిస్టిన్ అనేది. సో దీంతో వచ్చిన మేజర్ అడ్వాంటేజ్ అది, అంటే life at the same time మనకు టెరెస్ పైన వెయిట్ యాడ్ చేయకుండా. దీనికి మనం కావాలంటే మెటల్ ఫ్రేమ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మా దగ్గర ఉన్న ఆప్షన్ అయితే ఈ పీవీసీ స్టాండ్ అనమాట. ఇది కూడా మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో మనకు లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు మెటల్, అంటే రస్ట్ రావడము అలాంటిది లేకుండా. సో ఈ పీవీసీ స్టాండ్ ఏదైతే ఉందో ఇది కూడా మాడ్యులర్ అండి. ఇది మనకు అన్ని కార్నర్స్లో ప్లస్ ఇంటర్నల్గా కూడా లోపల అన్ని కనెక్టర్స్ తోటి సెట్ చేయడం జరుగుతుంది. దానిపైన ఈ పీవీసీ షీట్ అనేది వేసి దానిపైన ఈ గ్రో బెడ్ అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది.